కృష్ణా జిల్లా అవనిగడ్డలోని వైసీపీ రైతు విభాగ జోనల్ ఇన్ఛార్జ్ కడవకొల్లు నరసింహారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ కు తనకు మధ్య గ్యాప్ ఉందని ఆయన అన్నారు. తనకు నియోజకవర్గంలో మంచి గుర్తింపుందని ఎందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేశారో తెలియదన్నారు. రాబోయే రోజుల్లో పార్టీతో సంబంధం లేకుండా ప్రజలకు అండగా ఉంటానంటున్న వైసీపీ రైతు విభాగ జోనల్ ఇన్ఛార్జ్ కడవకొల్లు నరసింహారావుతో మా ప్రతినిధి Raj Kumar face to face.
Congress party Avanigadda నియోజకవర్గంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్కు ఏదైనా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే నియోజకవర్గంలో కూడా ఇద్దరు చాలా క్రియాశీలకమైనటువంటి నేతలుగా ఉన్నారు. ఒకటి సింహాద్రి రమేష్ అయితే మరొక వైపు కడవకొల్లు నరసింహారావు. ఇద్దరు కూడా ఒకరివైపు మరొకరు, మరి ఇంకొక వైపు మరొకరు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఎవరు ఎటువైపు ఉన్నారు అనేది వారి మాటలు తెలుస్తుంది. ప్రస్తుతం కడవకొల్లు నరసింహారావు మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా అంటే ఇద్దరి మధ్యన కొంత గ్యాప్ వచ్చిందని కొంత వాదన వినిపిస్తుంది. అంటే నిజంగానే ఆ పరిస్థితి ఉందా? అది ఏంటి, ఏం చెప్తారు ప్రధానంగా మీ మాటలు?
రాజకీయాల్లో గ్యాప్ రావడం అనేది సర్వసాధారణం. ఏ స్థాయి నుంచి ప్రధానమంత్రుల దగ్గర నుంచి చూసిన వార్డు మెంబర్ వరకు కూడా ఈ గ్యాపులు రావటం, కలిసి రాజకీయాల్లో పనిచేయటం అనేది నిత్యం జరిగే విషయంగా భావిస్తున్నాను నేను దాన్ని. అయితే నేనుగా అయినట్టే నేను మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమాని. అదేవిధంగా ఆయన ఏ విధంగా పేద ప్రజలకు ఉపయోగపడ్డాడో ఆ విధంగానే నేను నా వంతుగా రాజకీయాల్లో రాకముందు నుంచి చేశాను. పులిగడ్డ పెనుమూడి ఉద్యమంలో కూడా మాకు కోస్తా రహదారి పులిగడ్డ పెనుమూడి అని అప్పుడు ఉద్యమం చేసినప్పుడు దానిలో కూడా నేను భాగస్వామి అయ్యి 6 నెలల పాటు నిరంతరం ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో మేము పాలు పంచుకోవటం, దానికి కావాల్సిన ఫండ్స్ ఏమైనా ఖర్చు పెట్టడం చేయటంలో కూడా ముందున్న మనిషిని. అలాగే కరోనా విషయం వచ్చినప్పుడు కరోనాలో కూడా అదేవిధంగా నిరంతరం 50 bedded hospital Avanigadda government hospital, దానిలో మా అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారితో పాటు నిరంతరం ఆ హాస్పిటల్ దగ్గర తిరగటం, ఆక్సిజన్ సప్లై చేయటం, రాష్ట్రంలో ఎక్కడైనా ఇబ్బంది పడ్డారో హాస్పిటల్లో మా అవనిగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో 50 పడకల కరోనా హాస్పిటల్ నడిపే దాంట్లో
అంటే సార్, ఆ స్థాయిలో పనిచేసినటువంటి ఇద్దరు మిత్రులు కూడా ఎన్నికల తర్వాత నుంచి మీరు పార్టీ యాక్టివిటీస్లో దూరంగా ఉంటున్నారు, కొంత ఇద్దరి మధ్యన కూడా కొంత గ్యాప్ వచ్చిందనే మాటలు మీరు అంగీకరిస్తారా లేదా ఏంటంటే నిజంగా పార్టీకి అయితే దూరంగా ఉన్నారు కదా, ఏంటి అసలు ప్రధానంగా?
నేను పార్టీకి అయితే దూరం లేను, కానీ మీరన్నట్టుగానే గ్యాప్ వచ్చిన మాట నిజమే. దాంట్లో నగ్న సత్యం అందరికీ తెలుసు, మా కార్యకర్తలు తెలుసు, మా నాయకులు తెలుసు, మా పై నాయకులు కూడా తెలుసు. అది ఏంటనేది మా అధిష్టానం దాన్ని ఏ విధంగా తీసుకుంటుందో తెలియదు నాకు. నేనైతే నియోజకవర్గ ప్రజల కోసం నమ్ముకున్న కార్యకర్తల కోసం నిరంతరం పార్టీలోనే ఉంటూ పనిచేస్తానే కానీ ఎవరైనా విభేదాలు వచ్చినాయని వెనక్కి తగ్గి మానేసి ఇంటికి వెళ్ళేవాడిని కాదు. నేను అదేవిధంగా రాజకీయాలు ఏ విధంగా ముందుకు నడపాలన్న ఆలోచనతో కూడా నేను నా ప్రయత్నంలోనే ఉన్నాను.
అంటే మీరు స్థానికంగా ఎంతో ప్రజాదరణ కలిగినటువంటి నేతగా ఉన్నారు కాబట్టి చాలామంది అభిమానులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మీ వెంట నడిచేటువంటి, అంటే ఇప్పటి నుంచి ఎప్పుడైతే ఎన్నికల తర్వాత నుంచి కడవకొల్లు నరసింహారావు తీసుకునేటువంటి స్టెప్ ఏంటి అని దాదాపు అందరిలో కూడా ఒక ఉత్కంఠ ఉంది. పార్టీ మారుతారని ఒక వైపు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే వీటన్నిటికీ ఏం చెప్తారు?
నేను కార్యకర్తలు నన్ను అట్లా అభిమానించడం అనేది ఒక నాకు అదృష్టంగా భావిస్తున్నాను. కార్యకర్తలు అభిమానించడం కారణం కూడా ఒకటి ఉంది. ఈ నియోజకవర్గంలో కార్యకర్తలని అధికారం రాకముందు నుంచి కానీ అధికారం వచ్చినప్పుడు కానీ కార్యకర్తలు ఏ విధంగా పడ్డారో వాళ్ళందరినీ వదిలిపెట్టకుండా వాళ్ళకుండా ఇబ్బందులు నెరవేర్చే దాంట్లో ముందుండి కార్యకర్తకు అండగా ఉన్నాను నేను. అందుకని నాకు అభిమానులు ఎక్కువ ఉంటాం, మీరేంటి ఇలా ఉంటాం, ఇలా అయితే మనం ఎలాగూ అనే సందేహం కార్యకర్తలు రావడం సహజం. కానీ కార్యకర్తలకి ఇబ్బంది పడే పని అనేది చేయను. ఆ విధంగానే నడుచుకుంటూ నేను మరలా రాజకీయాల్లోనే ఉంటూ ఏ కార్యకర్త అయినా ఎక్కడున్న కార్యకర్తకైనా ఆ కార్యకర్తను చూసుకునే బాధ్యత మాత్రం నేను పూర్తిగా తీసుకుంటానని ఖచ్చితంగా చెప్తున్నాను.
Right sir, thank you. అయితే ఇది మొత్తానికి అవనిగడ్డ నియోజకవర్గంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి ఇప్పటికి కూడా ఒక వీడనటువంటి కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది. అటు ఇద్దరు కూడా మిత్రులుగా ఉన్నటువంటి సింహాద్రి రమేష్తో పాటు కడవకొల్లు నరసింహారావు ఇద్దరికి సంబంధించినటువంటి అంశాలు ఇప్పటికి కూడా ఒక క్లారిటీ లేదు. తానైతే మాత్రం ఖచ్చితంగా ఏదైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, తను నమ్ముకున్నటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మాత్రం ఖచ్చితంగా వారందరికీ కూడా అండగా ఉంటారు. వారి కార్యకర్తల నిర్ణయం మేరకే తన నిర్ణయం ఉంటుందంటూ కూడా కడవకొల్లు నరసింహారావు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో రాజ్ కుమార్, Prime9 News, Avanigadda నుంచి.